మీరు తెచ్చుకున్న కొబ్బరికాయలు మెయిన్ టెంపుల్స్ దగ్గర పట్టండి. మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలను దూరంగా విడిచి రావాలను. ఈ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచాలి కాబట్టి దయచేసి మీరు మోటార్ సైకిల్స్, జీపులు కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తెచ్చుకున్నటువంటి కోరుతున్నాము. మీ యొక్క కానుకలను హుండీలో మాత్రమే వేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తెచ్చినటువంటి నైవేద్యమును అతిథులు ఉన్నారు, దయచేసి వారిని అందించవలసిందిగా కోరుతున్నాము. కమిటీ వారు సహకరించి ఒక్కొక్కరిగా ముందుకు నడవలసిందిగా కోరుతున్నాము. వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే దయచేసి పెళ్లి కాని యువకులు, చిన్నారులు అందరూ కూడా దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. పెళ్లి కాని యువకులు, చిన్నారులు తమను భద్రతగా గుర్తించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మీ యొక్క కానుకలను హుండీలో మాత్రమే మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలు మాత్రమే వేయాల్సిందిగా కోరుతున్నాము. భక్తులు కొబ్బరికాయలు అలాగే దయచేసి అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకుని కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. భక్తులందరూ కూడా మనమండి. మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలు మెయిన్ టెంపుల్స్ వద్ద కొబ్బరికాయలు కొట్టే స్టాండ్స్ ఉన్నాయి కాబట్టి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే దయచేసి అందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో క్యూ లైన్ లో రావాలండి.
అన్ని కవర్ చేసేస్తాను
అలాగే క్యూ లైన్ లో వచ్చి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. తమ వెంట చందా రసీదుని తప్పనిసరిగా కమిటీ వారికి చూపించాలి. మీరు చెల్లించినటువంటి చందా రసీదుని వద్దు, చాలా దూరంగా విడిచి రావాలి. అమ్మవారి యొక్క కృపా కటాక్షములు పొందవలసిందిగా మరి మరి కొన్ని ప్రార్థిస్తున్నాం. చిలకమ్మ ఎక్కడున్నా కమిటీ ఆఫీసు వద్దకు రావాలి.
వస్తారు ఊరంతా. మరి స్లోగా మరి ఎట్టరుగా ఎనిమిదింటికి నీకు ఏడింటికి.
ఇదే పోతే ఫ్లోటింగ్ అసలు అక్కడికి వచ్చేస్తాయి.
అలాగే మెయిన్ టెంపుల్స్ వద్ద మన బిఎస్ కార్యకర్తలు ఉండాల్సిందిగా కోరుచున్నాం. తాతపూడి దగ్గర ఒకళ్ళందరూ కూడా కమిటీ వారికి కనబడాలి, వాళ్ళంతా కూడా రెడీగా ఉండాలి. అలాగే మరి కొద్దిసేపట్లో బండు అక్కడ గుంపుగా ఉండవద్దు, వెనక్కి ఉండండి, ఎందుకంటే క్లారిటీ కనబడదు బొమ్మ అంతా. కూడా మీరు చెల్లించినటువంటి చందా రసీదును కమిటీ వారికి చూపించి లోపల రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కొబ్బరికాయలు కొట్టే వాళ్ళందరూ కూడా ఇక్కడ మెయిన్ టెంపుల్స్ వద్ద భక్తులందరూ కూడా దయచేసి మీ యొక్క చందా రసీదును తప్పనిసరిగా చూపించవలసిందిగా. టెంపుల్స్ వద్ద కొబ్బరికాయలు కొట్టే స్టాండ్స్ ఉంది కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి లోపలికి ఎవరు వెళ్ళొద్దండి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లైన్ నుంచి వచ్చి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి, గమనించవలసిందిగా కోరుచున్నాము. భక్తులందరూ కూడా మీరు తెచ్చుకున్నటువంటి చందా రసీదును తప్పనిసరిగా చూపి. గ్రామ జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు నల్లమారమ్మ అమ్మవారి సంబరం ఈ రోజు రాత్రి 8 గంటల
ఎదర బల్ల ఉందా? బల్ల చూసుకోండి, బల్ల ఉంది ఎదర. ఎదర బల్ల ఉంది, బల్ల చూడండి, బల్ల కాలు తగులుద్ది. దామా ఎదర బల్ల ఉంది, బల్ల చూసుకోండి, బల్ల ఉంది ఎదర.
జరగడానికి కమిటీ వారు ఏర్పాట్లు చేస్తున్నారు.
నడవరమ్మా జాగ్రత్త, ఎదర బల్ల ఉంది, జాగ్రత్త జాగ్రత్త.
అలాగే ఈ రోజు రాత్రి అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం
ఎదర బలం చూసుకోండి,
కొబ్బరికాయలు కొట్టండి, కొబ్బరికాయలు కొట్టండి,
చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే కానుకలన్నీ కూడా హుండీలో మాత్రమే వేయాలను.
కొబ్బరికాయలు గుడికాడ కొట్టేయండి.
కొబ్బరికాయలు గుడి దగ్గర కొట్టండి కొబ్బరికాయలు.
అలాగే భక్తులు తమ వెంట తెచ్చుకున్న క్యూ లైన్ లో మధ్యలో 2 స్టేజీ బళ్ళు ఉన్నాయి.
బల్ల బల్ల ఉందండి, చూసుకెళ్ళండి.
దయచేసి భక్తులందరూ కూడా జాగ్రత్తగా చూసి ఎక్కవలసిందిగా కోరుచున్నాము.
ఎంత పొద్దున అన్నారుగా, నేను ఫోన్ చేసి అన్నారు.
ఎదర బల్ల ఉందమ్మా, బల్ల
అలాగే పెళ్లి కాని యువకులు అలాగే చిన్నారులు అందరూ కూడా దూరంగా ఉండాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నారని.
బల్ల చెప్పు, బల్లం చెప్పు.
కింద బల్ల చూసుకోండి, బల్ల ఉంది.
కింద బల్ల ఉందమ్మా, కళ్ళ
వచ్చిన నైవేద్యంలో తీసుకుంటాం రెడీగా ఉన్నారు. దయచేసి కొంచెం మన కమిటీ వాళ్ళు ఎవరైనా దూరంగా ఉండాలండి. దయచేసి ఇబ్బంది లేకుండా వాళ్ళకి చక్కగా అమ్మవారు అందరూ కూడా రెండు గట్టు భక్తులందరూ కూడా మీ యొక్క చెప్పులని వాటర్ సైకిల్స్ చెప్పులు దూరంగా పెట్టి లోపల రావాలండి.
కొనేసావా? పొద్దునే రాపోతా.
భక్తులందరూ కూడా మీ యొక్క కానుకలను హుండీలో మాత్రమే వేయవలసిందిగా కోరుచున్నాం.
ఫోన్ చేయి.
అలాగే మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలను మెయిన్ టెంపుల్స్ వద్ద ఉన్నటువంటి కొబ్బరికాయ స్టాండ్స్ వద్ద కొట్టవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
ఆడు వెళ్ళవా పోతే?
నడవండి.
మాటకు ముందు పోటీగా. నేను అందుకే పెట్టట్లే గ్రూప్లో, ఎందుకులే మీకు పోటీ అయిపోతాను.
దయచేసి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మీ యొక్క మోటార్ సైకిల్స్ ని, చెప్పుల్ని, అమ్మా చెప్పులు బయట పెట్టుకోవాలమ్మా. గుడికి అమ్మా. మోటార్ సైకిల్స్, చెప్పులు అని దూరంగా పెట్టే లోపల రావాలమ్మా.
స్కిన్ పెడతారు ఎలా స్కిన్?
అలాగే మీ యొక్క చందా రసీదును తప్పనిసరిగా చూపించి లోపల రావాలమ్మా. అలాగే చందాలు ఎవరైనా ఇవ్వాల్సిన వారు ఉన్నట్లయితే కమిటీ వారు చందాలు రాస్తున్నారు, తగు రసీదు. అక్కడ కూర్చోండి.
అరే వస్తారండి, మొదలెట్టారు ఇప్పుడే.
అరే వాసు, బరకాలు రెండు బరకాలు.
వాళ్ళు ఎక్కడ ఎదురుగా పెట్టారు.
ముందు స్టేజీ బళ్ళు ఉన్నాయి, దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాము. గమనించవలసింది, మీరు నడిచేటటువంటి దారిలో రెండు స్టేజీ బళ్ళు ఉన్నాయి, దయచేసి అందరూ కింద చూసుకుని నడవలసిందిగా కోరుతున్నాము. అలాగే మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలను మెయిన్ టెంపుల్స్ వద్ద కొబ్బరికాయలు కొట్టే స్టాండ్స్ ఉన్నాయి, భక్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము.
రసీదు కూడా పట్టుకో వచ్చారు.
కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మెట్ల వద్ద కూర్చోవద్దండి. దయచేసి
నడవండి, ఎదర నడవండి. కొబ్బరికాయ
బల్లం చూసుకోండి.
నడవండి, ఎదర నడవండి, ఎదర నడవండి, దండ పెట్టుకుని ఎదర నడవండి.
మీ యొక్క కానుకలను హుండీలో మాత్రమే వేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మీరు తెచ్చుకున్నటువంటి కొబ్బరికాయలను
బయటకు వచ్చారు, బయటకు వచ్చాయి, బయటకు వచ్చాయి.
స్టాండ్స్ ఉన్నాయి, దయచేసి అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి కర్రల మీద చుట్టూ కట్టినటువంటి క్యూ లైన్కి లోపలికి వచ్చేటప్పుడు మీ యొక్క బంగారు ఆభరణాలు జాగ్రత్త వహించవలసిందిగా. సౌండ్ లైట్గా. అలాగే మీ యొక్క మోటార్ సైకిల్స్ని మీ యొక్క లైన్లో వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము, కోరుచున్నాము. సతీ అలాగే మరి కొద్దిసేపట్లో పోతరాజు కోరి ప్రార్థిస్తున్నాం.
తగ్గించావా? కొంచెం తక్కువ.
11 క్లోజ్ అండి నైట్, రేపు నైట్.
అదేలే, ఇంకా కొంచెం తగ్గిందా అంటున్నా.
తగ్గడం అంటే ఇంకా వాళ్ళ ఇష్టం.
అదే.
మామూలుగా.
భీమడోలు గ్రామ సాంప్రదాయం ప్రకారం ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మరి శ్రీ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, మద్రామ్మ, పోతురాజు బాబుల మరి జాతర మహోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ నెల ఫిబ్రవరి 7వ తారీఖున మరి జాతర మహోత్సవాలు ప్రారంభమై మార్చి 9వ తారీఖున ముగియనున్నాయి. గత 15 రోజులుగా కూడా మరి జాతర మహోత్సవాలు చాలా వైభవంగా సాంప్రదాయబద్ధంగా మరి నిర్వహిస్తున్నాం. భీమడోలు గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. మరి ఈ జాతర మహోత్సవం మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామం సుభిక్షంగా ఉండాలి, గ్రామస్తులందరూ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలతో సిరి సంపదలతో ఉండాలని మరి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. మరి గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఈ జాతర మహోత్సవాలకి మరి మనకి సహకరిస్తున్నారు. వారందరూ కూడా మరి ఆ జాతర కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున నల్లమారి వారి సంబరం జరుగుతుంది. మరి నల్లమారి వారి సంబరం కూడా చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఇచ్చేసి మరి నల్లమారమ్మ సంబరాన్ని మరి తిలకించి అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని ప్రార్థిస్తున్నాం. మరి జాతర మహోత్సవాలకి పోలీసు వారు, రెవెన్యూ వారు, గ్రామ పంచాయతీ వారు కూడా మరి మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా మరి మా జాతర కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నాం.